ఎవడు బాగు చేయలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తన గ్రంథము 9వ కీర్తన 20వ వచనం. 9వ కీర్తన 20వ వచనం.
యెహోవా వారిని భయపెట్టుము,
యెహోవా వారిని భయపెట్టుము,
భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక,
తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక.
జనులు తెలుసుకొందురుగాక.
ఆమేన్, హల్లెలూయా. యెహోవా ఏం చేయమంటున్నాడు? భయపెట్టు. వారు ఏమనుకుంటున్నారు? వారు ఏదో అనుకుంటున్నారు. దేవుని యొక్క వాక్యం ఏముందంటే, వారిని నీవు భయపెట్టు, వారు నరమాత్రులని తెలుసుకోవాలి. హల్లెలూయా. భయపెడితే తెలుసుకుంటారు. ఎప్పుడు దేవుడు భయపెట్టబోతున్నాడు? ఎందుకు భయపెట్టబోతున్నాడో తెలుసా? మనము దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు దేవుడు భయపెడతాడంతే. మనుషుడు భయపెడితే పర్వాలే, దేవుని దగ్గరికి చేరవచ్చు. దేవుడే భయపెడితే సమాధికి చేరవచ్చు. ఇందులో రెండో ఆప్షన్ లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నీవు భయపెట్టు. ఎందుకు భయపడట్లేదు మనుష్యుడు? భయపడకుండా ఎందుకు జీవిస్తున్నాడంటే, ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయం 11వ వచనంలో ఉంటుంది. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూచి మనుష్యుడు హృదయపూర్వకంగా భయం విడిచి ఏం చేస్తున్నాడు?
దుష్క్రియలు చేయుదురు.
దుష్క్రియలు చేస్తున్నాడు, హృదయపూర్వకంగా చేస్తున్నాడు. ఎందుకు? దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రంగా కలగట్లేదు. శీఘ్రంగా కలిగితే ఏం చేస్తాడు? భయమే కలిగి ఉంటాడు. శీఘ్రముగా కలగపోవుట చూచి మనుషుడు ఏం చేస్తున్నాడంట? భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియ చేస్తున్నాడు. వారిని దేవా నువ్వేం చేయాలి? భయపెట్టాలి, భయపెట్టాలి. భయపెడతాడు దేవుడు, భయపెట్టబోతున్నాడు కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగా. వాక్యమునకు విధేయులు కానటువంటి స్థితిలో ఉంటే దేవుడు భయపెట్టబోతున్నాడు. ఈ భయపెట్టబడినప్పుడు ఎవరి ఆదరణకు నీ వెళ్ళినా దేవుడు తీసుకునేవాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. సమయము చాలా విలువైందని మీరు చెప్తున్నారు. నిజమే, సమయము చాలా విలువైంది. అది దేవుని యొక్క వాక్యముకు. లోక సంబంధ విషయాల్లో కూడా నువ్వు అదే మాట చెప్పాలి, సమయము చాలా విలువైందని. ఈ విలువైందని చెప్పగలిగే స్థితి మనలో లేనప్పుడు నీ మేలు కొరకు, ఆశీర్వాదాల కొరకే మనం మాట్లాడుతున్నాము. కానీ దేవుని సన్నిధిని ఎంతగా మనం అనుభవించాలి, దేవుని సన్నిధిని ఎంతగా మనం సంతోషించాలనే సంగతిని మర్చిపోతున్నాడు. మీకు ఒక సంగతి అర్థం కావట్లేదు. ఇది అక్కడ ఒక మాట చెప్పా.
ఇది ఎంటర్టైన్మెంట్ ఇచ్చే స్థలము కాదు. ఇది ఎంటర్టైన్మెంట్ ఇస్తేనే మనుషుడు ఉండగలుగుతాడు. ఎంటర్టైన్మెంట్ లేకుండా జీవితకాలం రక్షించబడిన తర్వాత 2-2 గంటలో 3-3 గంటలో దేవుడు నిన్ను కూర్చోబెడుతున్నాడంటే దానికన్నా ఎక్కువగానే దేవుడు నీ హృదయానికి ఇస్తూ ఉన్నాడు. నమ్ముతున్నామా? ఎంటర్టైన్మెంట్ ఉంటేనే కూర్చోట్లే జనాలు. ఇక్కడ నీకు ఏ ఎంటర్టైన్మెంట్ దొరకట్లా. కానీ దేవుని రక్షణగా అంగీకరించిన తర్వాత ఇంతకాలము ఒక మనుష్యుడు నిన్ను అదిలించి కుదిలించో గద్దించో కూర్చోబెట్ల. ప్రతి వారు కూడా వారి జీవితాలు ఒక సమర్పణ కలిగి కూర్చుంటున్నారు. కూర్చోబెడుతుంది ఎవరు? ఇంకో అరగంట కూర్చోబెట్టలేడా? కూర్చోబెట్టలేడా? మరెందుకు వస్తున్నాయి మాటలు? దేవుడు నిన్ను జీవితాంతం కూర్చోబెట్టగలడు. 3 దినాలు కూర్చున్నారు దేవుని దగ్గర. 3 దినాలు కూర్చున్నారు. ఏం మర్చిపోయారు తెలుసా? బాహ్య సంబంధమైనన్నిటినీ మర్చిపోయి ఉన్నారు. బాహ్య సంబంధమైన వాటన్నిటిని మర్చిపోయారు. అట్లా ఉంటేనే దేవుడు సమయాన్ని మర్చిపోనట్లుగా చేస్తాడు. దేవునిలో లీనమయ్యే పరిస్థితులు కనపడట్లే, దేవునిలో ఆనందించే పరిస్థితులు కనబట్ల. దేనికోసం వస్తున్నామో తెలియట్లా, దేనికోసం వెళుతున్నామో తెలియట్లా, ఏం మాట్లాడుతున్నామో తెలియట్లా, ఏ వాక్యం గురించి మాట్లాడుతున్నామో తెలియట్లా. దేవుని సంగతులు ప్రకటించేటట్లు స్థితి లేదు, అవకాశం ఇచ్చే స్థితి లేదు. ఇంకా దరిద్రంగానే బ్రతుకుతున్నాం. నీ ఇంటిలో అన్నిటికీ అవకాశం ఉంటుంది, దేవుని సన్నిధికి మాత్రమే అవకాశం ఉండదు. నీ ఇంటిలో నెలల నెలలు పడి ఉండటానికి చాలామందికి అవకాశం ఉంటుంది. రోడ్డు మీద ప్రార్థన పెట్టడానికి దరిద్రం కలిగినటువంటి స్థితిలో చాలామంది ఉంటున్నారు. దేవుడు మేలు చేయట్లేదా? దేవుడు మేలు చేయట్లేదా? దేవుడు మేలు చేస్తూనే ఉన్నాడు. సువార్తను ప్రకటించడానికి అంత్య దినాల్లో ఇంకా దేవుడు నిన్ను బ్రతికిస్తూనే ఉన్నాడు. దేన్ని చూస్తున్నావు? ఇంకా దేని గురించి మాట్లాడుతున్నావు? దేవుడు భయపెట్టాలని తలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? దుష్క్రియ చేస్తూనే శిక్ష అనేది కలగపోవట చూచి హృదయపూర్వకంగా ఏం చేస్తున్నారు? ఇష్టం వచ్చినట్టు రీతిలో ఉంటున్నారు. భయాన్ని విడిచిపెడుతున్నారు. దేవుడు ఊరుకునేవాడా? కోర కుమారుల విషయాల్లో భూమి నెరవేర్చిందంట. అందరు కూడా ఏం చేశారు? వాళ్ళంతా దేవుడు చేస్తే ఏం చేయబోతున్నాడు? విరోధంగా ఉన్నటువంటి పరిస్థితులను దేవుడు సహించేవాడు కాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకే ఒక్క మాట రాసుకోండి, దేవుడు భయపెడితే బ్రతకం, దేవునికి భయపడితే బ్రతుకుతాం. అర్థమైందా? రెండు ఒకటే. భయం అనే మాట కామన్గా ఉంది. దేవుడు నిన్ను భయపెడుతున్నాడంటే నీ విరోధంగా నడిచావని అర్థం. దేవునికి భయపడుతున్నావంటే నీవు అనుకూలంగా దేవునికి నడిచావని అర్థం. యోసేపు దేవునికి భయపడి నడిచేవాడు విధేయతగా.
తన్ను బట్టి దేవుడు అందరినీ భయపెట్టేవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏది కావాలి? ఏది కావాలి? ఏది కావాలి? రెండు సంగతులు చెప్పే. ఏది కావాలి మీకు? దేవుడు భయపెట్టాలా? దేవుడికి భయపడాలా? ఏది కావాలి? దేవునికి భయపడాలి. దేవుడు భయపెట్టాడంటే దాన్ని ఏరుకోవడానికి బూడిద కూడా లేదు అక్కడ, సమాధి చేయడానికి శవం కూడా దొరకలే అక్కడ. దేవునికి భయపడటం నేర్చుకోండి. దేవుడు భయపెట్టే స్థితిలో మనం ఉండకూడదు. ఏమంటున్నాడంటే వాళ్ళు ఏదో గొప్పగా ఊహించుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళుగా ఊహించుకుంటున్నప్పుడు భక్తుడు ఏమన్నాడు? నువ్వు భయపెట్టు దేవా, వాళ్ళప్పుడన్నా నరమాత్రులను తెలుసుకుంటారు. వాళ్ళప్పుడన్నా మేము దేవుళ్ళం కాదు, మేము గొప్పవాళ్ళం కాదు, మేము కూడా మనుషులమని తెలుసుకుంటారు. ఎప్పుడు? భయపెట్టినప్పుడు. భయపెట్టినప్పుడు తెలుసుకుంటారు. లేదన్నంత కాలం ఏం చేస్తారంటే, మాకన్నా శక్తి కలిగిన వాడు, మాకన్నా బలం కలిగిన వాడు, మాకన్నా గొప్ప స్థితిలో ఉన్నవాడు లేడనుకుంటాడు. దీని విషయంలో భయం విడిచి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు తగిన శిక్షను అనుభవించేట్లుగా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎలాగైనా దేవుడు భయపెట్టగలిగిన వాడే. యోబు గ్రంథము 7వ అధ్యాయం, యోబు గ్రంథము 7వ అధ్యాయం 14, 15 వచనాలు. యోబు గ్రంథము 7వ అధ్యాయం.
నీవు స్వప్నముల వలన నన్ను బెదిరించెదవు, దర్శనముల వలన నన్ను భయపెట్టెదవు. కావున నేను ఉరితీయబడవల.
చాలు చాలు. 13 వచనం చదువు.
నా మంచము నాకు ఆదరణ ఇచ్చును,
నా మంచము నాకు ఆదరణిచ్చును, నా పరుపు నా బాధకు ఉపశాంతినిచ్చును.
నా పరుపు నా బాధకు ఉపశాంతినిచ్చును
ఇక్కడ ఏమనుకుంటున్నాడు?
అని నేను అనుకొన.
అది ఇస్తుంది, పర్వాలేదు, నా మంచము నాకు ఏమిస్తుంది? ఆదరణిస్తుంది. నా మంచం నాకు ఇది ఇస్తుంది, ఆదరణిస్తుంది, ఉపశాంతి ఇస్తుంది, లేకపోతే నా డబ్బు నాకు ఇది చేస్తుంది అనుకున్నప్పుడు దర్శనం వల్ల భయపెడుతుంది. అంటే చాలామంది అనుకుంటారు, వాడు ఏమనుకున్నాడంటే లూకా సువార్తలో మీకు తెలుసా అంతసేటు ఆడు అంటున్నారని. లేదు, అట్లాంటి ఆడే అనాలా. దేవునికి స్తోత్రం. నా ప్రాణమా, 12వ అధ్యాయంలో ఉన్న మాట లూకా సువార్త 16వ వచనంలో, నా ప్రాణమా అనేక సంవత్సరాలకు కావలసినంత పంట ఏమైంది?
మరియు సమకూర్చు. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
వారితో ఈ ఉపమానము చెప్పాను,
ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
సమృద్ధిగా పండెను.
అప్పుడతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను.
నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనక ధాన్యమంతటిని సమకూర్చుకొని ఏం చేద్దాం అనుకున్నాడండి? ఏమనుకున్నాడంట? ఏమనుకున్నాడు? మరి రిపీట్ చేయండి. ఏమనుకున్నాడు?
నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి.
నా ప్రాణముతో సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించు. ఏం చేద్దాం? పండుకుందాము, తిందాము, సుఖిద్దాం, సంతోషంగా ఉందాం. పండుకుంటే స్వప్నంలో భయపెడతాడంట. వాడు నరుడని చెప్పాలి. దేవా నీవు వాడు నరుడు అని చెప్పాలి. ఏమనుకుంటున్నాడు? అనేక సంవత్సరాలకు తగినంత నాకుంది, మందిరానికి రాపోయినా పర్వాలా, తింటాను, తెచ్చుకొని తిని పండుకుంటా, సాయంత్రం లేచి ఒళ్ళిరుచుకుంటా, ముసల్లాగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనమాట. రోలింగ్ చేస్తూ ఉంటుంది, తినేటప్పుడు రోలింగ్ చేస్తూ ఉంటుంది, తిన్న తర్వాత కూడా రోలింగ్ చేస్తూ ఉంటుంది. ముసలి స్వభావం అది. తిను, త్రాగు, సుఖించు. తిన్నాడు, తాగాడంటనే దర్శనం వల్ల భయపెడతాడంట. కల్లో భయపెడతాడు. ఎప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా నాకేమి పర్వాలేదు అన్నప్పుడు దేవుడు అన్నాడు వాడు నరుడు అని చెప్పు, లేకపోతే ఎర్రోడు అని చెప్పు. దేవుడు ఎర్రోడు అని అంటే మనం వాడు అనొచ్చు. దేవునికి స్తోత్రం. ఓ వెర్రివాడా, ఈ రాత్రి నేను నీ ప్రాణమును అడుగుచున్నా. భయపెట్టడా? చేయలేడా? దేవునికి స్తోత్రం కలిగినగా చేయలేడా? మంచము నాకు ఆదరణ ఇస్తుంది, మంచము నాకు సుఖం ఇస్తుంది, మంచము నాకు ఆదరణ నెమ్మదిస్తుంది. తిన్నాను కదా, ఇప్పుడు నేను చక్కగా పండుకోవచ్చు. వాడు మనుషుడని చెప్పు. ఈ రాత్రి వాడిని భయపెట్టబోతున్నా. దేవునికి స్తోత్రం కలుగును. ఈ రాత్రే భయపెట్టబోతున్నా. ఈ రాత్రే నేను నీ ప్రాణమును అడుగుతున్నా. ఏం చేస్తాడు దేవుడు? అట్లా అనుకునేవాడికి రాత్రిలో నిద్రలో ఒక మంచి కల ఎత్తాడంట. మీకు అర్థం కావట్లే. మంచి కళ్ళు మర్చిపోతారు, చెడ్డ కళ్ళు ఎమ్మడెత్తా ఉంటాయి తెలుసా? లాజిక్ మిస్ అయిపోతారు మీరు. అదే మంచి కళ్ళు వెంటనే లేచేలోపే, అసలు లేచేలోపే వెళ్ళిపోతాయి. అదే వేరే కళ వస్తుంది. భయం, చెమట, బీపీ వచ్చి ఇలా వచ్చిందని చెప్పగలుగుతావు. మంచి కళ అయితే అసలు చెప్పడానికి కూడా నీకే అవకాశం ఉండదు, ఎందుకంటే అది జరగదు నీ పట్ల. ఏ మంచి చేసామని మంచి కళ వస్తుంది కదా.
కాన్సెప్ట్ అర్థం చేద్దాం. మంచి కల ఇవ్వాలంటే దానికి తగినట్లు క్రియలన్నీ కనబడితే మంచి కల నెరవేర్చబడాలి కదా. నా మంచము నాకు ఆదరణ ఇస్తుందంటే స్వప్నం వల్ల నువ్వేం చేస్తావు? భయపెడతావు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనంలో బెల్షస్సరు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? వీడికి బాగా ఎక్కువైంది, ఈయనకి బాగా ఎక్కువైపోయింది. చదువు దానియేలు గ్రంథంలో.
అందుకు రాజగు బెల్షస్సరు మిగుల భయాక్రాంతుడై తన అధిపతులు విస్మయమొందినట్లుగా ముఖ వికారము గలవాడాయెను. రాజునకు అతని అధిపతులకు
అందుకు రాజగు బెల్షస్సరు మిగుల భయాక్రాంతుడై తన అధిపతులు విస్మయమొందునట్లుగా ముఖ వికారము గలవాడాయెను.
భయాక్రాంతుడు.
భయపెట్టింది ఎవరు?
దేవుడు
ఎవరు భయపెట్టారు?
దేవుడు
దేవుడు భయపెడుతున్నాడు. ఎందుకంటే ఏ విధంగా ఉన్నాడో అర్థమవుతుంది. ఏం చేస్తున్నాడంట? తన జీవితంలో ఒక ఉన్నతమైన స్థితి దేవుడు తన తండ్రి ద్వారా అనుగ్రహించాడు. రాజగు బెల్షస్సరు 1000 మందితో గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకొని ద్రాక్షారసం త్రాగుతున్నాడు. ఇది ఏం కావాల్సి వచ్చింది అంటే తన తండ్రి కాలంలో యెరూషలేము దేవాలయం తెచ్చినటువంటి పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి దేవాలయములో వాడేటటువంటి ఉపకరణములు ఇవన్నిటిని తీసుకొని వచ్చి ఏం చేస్తున్నాడు తెలుసా? మా డాడీ ఎప్పుడో ఈ తెచ్చిపెట్టాడని చెప్పేసి ఆ ద్రాక్షారసం దేనిలో పోసుకొని తాగుతున్నాడు?
మందిరంలో
పవిత్రమైన పాత్రలో పోసుకొని త్రాగుతూ ఉంటే అతడు తాగుతూ ఆ యొక్క పాత్రలతో దేవుణ్ణి వారి దేవతలను స్తుతిస్తూ ద్రాక్షారసాన్ని త్రాగుతున్నాడు.
త్రాగుచుండగా
మంచిగా వండాం కదా, మంచిగా వండాం, మంచిగా తిన్నాం. ఎంటర్టైన్మెంట్ ఏం కావాలి? పాటలు, ఆటలు. ఈ మధ్య గుండె జబ్బులు వచ్చేటట్టు పెడుతున్నారు. ఏం కావాలండి అందరికీ? ఆటలు పాటలు కావాలి. తింటా బాగా తింటా కావాలి, వింటా దాన్ని ఏం చేస్తుంటారు? ఎంజాయ్ చేస్తుంటారు. 1000 మందితో వీడు నరమాత్రుడని దేవా నీవు తెలియజేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. వీడు భయం లేకుండా ఉన్నాడు కనుక వీడు నరుడని చెప్పు. వాడు ఏం చేయలేడో నీవేం చేస్తావో చెప్పు. దేవుడు ఏం చేశాడంట? అది తాగుతూ స్తుతించుచుండగా ఆ గడియలోనే మానవహస్తము వ్రేళ్లు కనబడి దీపము దగ్గర
మానవ హస్తపు వ్రేళ్ళు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక రాత వ్రాయుచున్నట్టుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూడగా అతని ముఖము వికారమాయెను.
ముఖం ఏమైపోయిందంట?
వికారమాయెను.
వికారమైపోయింది.
ఎందుకు? అది రాయబడిన మాట.
అతడు
ఆ రాయబడిన మాటలో ఏమున్నవి? బెల్షస్సరు గురించి దేవుడు ఒక తీర్మానం చేసుకున్నాడు. ఇలా వదిలేస్తే ఏం చేస్తాడు? తింటాడు, త్రాగుతూ సుఖిస్తూ దేవుణ్ణి స్తుతించడానికి బదులుగా దేవుని పాత్రలే వాడుకొని. ఇందులో క్లారిటీ ఇస్తా, నీవు దేవుని పాత్రవు, నీవు దేవుని పాత్రవు. ఎవరిని స్తుతించాలి? ఎవరిని ఆరాధించాలి? ఎవరిని మహిమపరచాలి? ఈ పాత్రలన్నీ కూడా నీ ఇష్టానుసారంగా ఉపయోగిస్తున్నప్పుడు భయపెడతాడు. నిజంగా దేవుడు భయపెడతాడు. ఏం చేస్తున్నాడు తెలుసా? బెల్షస్సరు, నీకు ఇదే ఆజ్ఞ, నేటితో నీ కథ ముగిసింది. సుఖిద్దాము, తిందాము, త్రాగుదాం అనుకున్నావు. నీ తండ్రి దగ్గర కూడా ఇలాంటివే. నీ తండ్రిని కూడా దేవుడు భయపెట్టాడు. ఉంటుంది 4వ అధ్యాయం 4 వచనంలోకి వెళ్తే, ఇవన్నీ చదివించడానికి కాదు. నీ తండ్రిని కూడా భయపెట్టాడు దేవుడు. నీవు ఏదో అనుకున్నావు, కానీ నీ తండ్రిని ఏం చేశాడు తెలుసా? గడ్డి మేయించాడు. నరుడనే తెలుసుకోమన్నాడు. ఏమంటాడు తెలుసండి ఆయన? మరలా మానవ హృదయము, మానవ యొక్క మనసు నీకు మరలా వస్తుంది. రెండో వాడు నువ్వు తయారయ్యావు. ఇప్పుడు నీకు కూడా ఏం చేస్తాడు దేవుడు? భయాన్ని పరిచయం చేసేస్తాడు అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మాట వినకపోతే, దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా మన పనికి ఎప్పుడైతే ప్రాధాన్యత ఇస్తామో దేవుడు పని చెబుతాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయం విడిచి ఇష్టానుసారంగా మనం మాట్లాడినా, ఇష్టానుసారంగా చేసిన, ఈ పాత్రల అపవిత్రతకు పనిచేస్తున్నటువంటి స్థితిలో ఉన్న మరుక్షణమే దేవుని యొక్క చేవ్రాత మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్. నీవు త్రాసులో వేస్తే ఏమైపోయావు? తేలిపోయాడు. ఆత్మలో తేలుతూ ఉంటారు చాలామంది. ఇది కాటాకు తేలిపోయాడు. ఇక ఈ దినాంతం ఏమైపోతున్నాయి? నీ దినాలు ముగించబడుతున్నాయి. నీవు చేయకూడంది ఏ పనైతే నువ్వు చేస్తున్నావో, ఏ ప్రాణములు దేవుని యొక్క సన్నిధిలో లేక దేవుని దగ్గర ఉన్నవో, చూడండి ఆ 22వ వచనంలో కూడా బెల్షస్సరు మీ తండ్రి విషయంలో ఒక మాట మాట్లాడాడు దేవుడు. నీవు ఈ సంగతి ఎంతయు ఎరిగి ఉండి నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకున్నావు.
హెచ్చించుకొంటివి.
ఎవరి మీద?
పరలోకమందున్న ప్రభు.
నువ్వు హెచ్చించుకున్నావు, నీవు మనుషుడు అని దేవుడు చెప్పబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు హెచ్చించుకోవడానికి దేవుడు కాదు, నీవు నరుడువే. దేవా వీళ్ళని భయపెట్టు, ఎందుకంటే వీళ్ళు నరమాత్రులని తెలుసుకోవాలి. మనము బ్రతుకుతున్నా జీవిస్తున్నా దేవుని వల్లనే తెలుసుకోవాలి. ఎవరి ఆధీనములో ఉన్నవో, ఎవరి చేతిలో ఉన్నవో, ఎవరి ద్వారా ఇవన్నీ మనం పొందుకొనుచున్నామో ఆ దేవుని విషయాల్లో నీవు ఎలా ఉన్నావు? భయం విడిచి ప్రవర్తించావు గనక దేవుడు మాట చెప్తున్నాడు, వెండి బంగారం వీటన్నిటితో ఏ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశములను ఆయన నీవేం చేయలేదు, ఘనపరచలేదు. కావున
ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను.
ఆయన ఎదుట నుండి ఈ అరచెయ్యి వచ్చి ఈ వ్రాతను రాసెను. వ్రాసిన శాసనమేమనగా
వ్రాసిన శాసనం మీద మెనే మెనే టెకెల్ ఉపార్సిన్. ఈ వాక్య భావమేమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్కచూచి దాన్ని ముగించెను.
ముగించాడు.
టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి.
నీవు తక్కువగా కనబడ్డావు. 30 వచనంలో ఉంటుంది, ఆ రాత్రి అందే కల్దీలు రాజాగు బెల్షస్సరు హతమాయెను.
ఫెరెస్ బెల్షస్సరు హతుడాయెను.
తాగాడు కదండి, సుఖిస్తున్నాడు కదా, సంతోషిస్తున్నాడు కదా. దేవుని మీద ఏం చేస్తున్నాడంటే అతడు హెచ్చించుకొనుగా. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎంతగా హెచ్చిస్తాడంటే ఏ మనుషుడు అందుకోలేనట్లుగా హెచ్చిస్తాడు. కానీ నీవే హెచ్చింపు కోరుతున్నావు దేవుని కంటే. దేవుడే నన్ను అందుకోకూడదు, అదే కదా. దేవుని కంటే నీవు చదివారా? దేవుని కంటే నీవు హెచ్చుగా హెచ్చించుకుంటున్నావు కనుక దేవుడు ఏం చేయబోతున్నాడు? నీ లెక్కను ముగించి నా వశములో ఉన్నారు మీరందరూ, మీరందరూ నరమాత్రులే, మీరందరూ నరమాత్రులే. వారి శరీరాలని తెలియచేయి. ఏ శరీరము దేవుని ఎదుట ఏం చేయకూడదు, అతిశయించకూడదు. దేవునికి స్తోత్రము కలుగునుగా. ఏ శరీరము దేవుని ఎదుట అతిశయించడానికి వీల్లేదు. అతిశయించువాడు ప్రభునందే అతిశయించాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. భయపడిన వారిని దేవుడు హెచ్చించగలిగిన వాడు. భయపెట్టబడిన వారు దేవుని నుండి దూరం అయిపోయే పరిస్థితి. కనుక దేవుణ్ణి బట్టి మనం ఏం చేయాలి? అతిశయించాలి. దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి దేవుని ఘనపరచాలి. ఎంత స్థితిలో ఉన్న దేవునికి ఎప్పటికీ భయపడుతూనే జీవించాలి. ఆయన భయపడు వారి మీద ఆయన కనికరములు తరతరములు ఉంటాయి. ఆ కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. దేవుడితో మాట దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేద్దాం.